నువ్వు మంచోనివా అయితే నువ్వు గుడిసిపోతావు. సో ఇదే అనమాట మన టైటిల్, ఈరోజు టాపిక్ కూడా ఇదే అనమాట. సో కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే, మనం ఎంత మంచోని లెక్కున్నా, ఎంత హెల్ప్ చేసినా, ఏం చేసినా మనం మోసం చేసే వెళ్తారు. నమ్మామా గుడుపుతున్నారు, నమ్మామా గుడుపుతున్నారు. అసలు ఎంత చెత్తనా కొడుకులు ఉన్నారంటే బయట అందరూ అంతే ఉన్నారు. అయ్యో పాపం వాడి పరిస్థితి వాడు చెప్పాక మనం ఏదో అయ్యో అని ఏమైనా హెల్ప్ చేస్తే వాడు మనకే పిడి పెడుతున్నాడు. కొన్ని రోజులు లేదంటే అవసరానికి వస్తారు కొంతమంది, వస్తారా అవసరం అయ్యే వరకు మాత్రమే ఉంటారు. అప్పటిదాకా ఎక్కడ లేని వాల్యూస్ ఇస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు, అన్న అంటారు, సార్ అంటారు, ఏ అబ్బా ఏ ఏం చెప్పినా చేసేటట్టే ఉంటారు, అయ్యో అన్నట్టే ఉండాలి. కానీ వాడి పని కూడా వాడి పని వాడు చేసుకుంటూ వెళ్తుంటాడు వెనకకించి. ఏదైనా సరే చిన్న చిన్న పనులైనా సరే వానికి ఏ పని ఏ పని కోసం వచ్చినా ఆ పని అయ్యేదాకా టార్గెట్ పెడతాడు. మెల్లగా సరేలే అయిపోయినా అని మనం చేసేస్తాం. మనం మంచోళ్ళం కాబట్టి మనం జల్దీ చేసేస్తాం మంచోడు అనుకోని. నార్మల్గా కూడా మనం చేస్తాము, బట్ చెప్తున్నాం ఒక్కసారి హెల్ప్ అయిపోయిందా వాడిని కనిపించడు కనిపించడు అంతే. వాడి కాన్సెప్ట్ అదే, వాడు వచ్చేది అందుకే, చేపించుకునేది అందుకే, వెళ్ళిపోయేది అందుకే. ఇక ఫ్రెండ్స్కి వస్తామా, మంచోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు, లేరని అన. బట్ అవసరానికి ఉండే ఫ్రెండ్స్ ఉంటారు చూసారా, అరే వీడి దగ్గర మంచి బండి ఉంది, అరే వీడి దగ్గర మంచి కారు ఉంది అని చెప్పి వస్తారు. రీ లిటరల్లీ చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎలా అంటే కొత్త బండి కొన్నామా, అరే ఒక్కసారి ఏరా అంటారు, తీసుకొస్తారు, పడేస్తారు, కావాలని తొక్కు తొక్కు వేసి తీసుకొచ్చి పెడతారు. మామూలుగా లేదు దునియా అసలు. ఇంకో మనీ టాపిక్, మనీ టాపిక్ అయితే తెలిసిందే కదా. అప్పు అడుగుతారు, అరే మామ మంచిగా మాట్లాడిన నమ్మకం పొంది పెద్ద టెండర్ వేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ వాడు వెయ్యి అడుగుతాడు, ఇస్తాము, వెయ్యి ఇచ్చేస్తాడు. ఐదు వేలు అడుగుతాడు, ఇస్తాము, ఐదు వేలు ఇచ్చేస్తాడు. వాడు డైరెక్ట్ యాభై కన్నా వెళ్తాడు, లేకపోతే పది పది అడిగి మళ్ళీ పది ఇచ్చేస్తాడు. నెక్స్ట్ ఉంటుంది చూస్తారా, ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇట్లా ట్రై చేసి డైరెక్ట్ యాభైకా లక్షకా రెండు లక్షలకా పిడి పెడతాడు. మనమేమో వాడికి మంచోడు కదా అని మనకి ఎంత వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేస్తున్నాం, డబ్బులు ఎంత ఉంది, క్యాష్ ఎంత ఉంది, అకౌంట్లో ఎంత ఉంది అన్నీ చెప్పేస్తుంటాం మనం మంచోడు అనుకుని. వాడు ఏం చేస్తాడు, సడన్గా కరెక్ట్ మూమెంట్ చూసి ఒక లేనిపోని ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడు. అరే మామ నేను సడన్గా అప్పులలో చిక్కుకున్నా, లేక అప్పులలో చిక్కుకున్నా అన్నట్టుండదు, బట్ ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడు అనమాట. మన ఊహాత్మకమైన సిచ్యువేషన్ అనమాట అది. లైక్ సడన్గా నాకు హాస్పిటల్ వెళ్ళాలి, నిజం నిజం సిచ్యువేషన్స్ వేరే, బట్ ఈ సిచ్యువేషన్ చెప్తున్నాను. ఊహ క్రియే క్రియేట్ చేసి, ఊహతో క్రియేట్ చేసి చెప్తాను మన సిచ్యువేషన్. రెండు లక్షలు అడుగుతాడు, లక్ష అడుగుతాడు, అరే అంత ఎమర్జెన్సీ ఉన్నాయి కదా పైసలు అని. లేదు మనం ఇవ్వకపోయినా వాళ్ళు అంటారు, నీ అకౌంట్లో ఉన్నాయి కదా మామ ఇచ్చేసి నేను రేపటికల్లా ఇస్తాను అంటారు. నాకు మా మామ ఇచ్చేది ఉంది, నేను రేపటికల్లా ఇచ్చేస్తా, ఎల్లుండి కల్లా ఇచ్చేస్తా అంటారు. అకౌంట్లో వేసినావా పైసలు? తొంభై తొమ్మిది శాతం మంది ఇయర్ రిటర్న్.
నిజం చెప్తున్నా, ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నా, ఇయ్యరు. అది లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, ఇయ్యరు రిటర్న్. అదే ఇయ్యలేవనుకో కట్ చేసేస్తాడు, ఏ అయిపోయింది నువ్వు అవసరం లేదని. ఇచ్చావా కట్ చేసేస్తాడు అయినా కానీ. సో ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే చూసుకోండి. అప్పు అనేది ఎట్లుంటుంది అంటే మనం మనిషిని ఎట్లా ఉండాలంటే మనిషి ఏది ఎవరిని నమ్మొద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని నమ్మొద్దు మనం. మన డబ్బులు, మన సిచ్యువేషన్, మన లైఫ్. ఒక్కో రూపాయి కష్టపడి నీకు ఎంత కష్టపడితే సంపాదించి నీకే ఫ్రీగా వస్తుందా ఒక్క రూపాయి అయినా? కూడా ఇచ్చిందా లేనప్పుడు మనకి ఎవడు ఇయ్యడు. ప్రతి రూపాయి కింద మీద కింద మీద పడి సంపాదిస్తున్నాం. ఏం లే, వాడేం చేస్తాడు, వీళ్ళ కాన్సెప్ట్స్ అంతా డబ్బోడి దగ్గర ఉంది, ఎట్లా పరిచయం అవ్వాలి, ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ అని కొడతారు, ఎక్కడ లేని రెస్పెక్ట్ ఇస్తారు, రెస్పెక్ట్ అని కొడతారు, సిచ్యువేషన్తో డబ్బులు అడుగుతారు, మాయమైపోతారు. చాలామంది మోసపోయేది ఇక్కడనే. ఏడో ఎట్లా మోసపోతున్నాం? మంచితనం, మంచితనం ఉండాలి. ఎంతవరకు? వానికి రెండు లక్షలు అవసరం ఉందా, నీ దగ్గర పది లక్షలు ఉన్నాయా, వెళ్ళు హాస్పిటల్కి వెళ్ళు, చూడు, సిచ్యువేషన్ అర్థం చేసుకో, అసలు ఏ పరిస్థితులు నీకు అర్థమవుతుందా, అక్కడ నిజంగా సిచ్యువేషన్ ఉంది. నువ్వు రెండు లక్షలు ఇచ్చేటువంటి హాస్పిటల్ వెళ్ళావా కనీసం? చెప్తున్నా సిచ్యువేషన్, వెళ్ళి చూసి కుదిరితే నీతోని నువ్వు ఎట్లా ఊహించుకొని ఇవ్వాలి అంటే వాడు ఇవ్వకున్నా సరే అంటే అందరికీ ఎమర్జెన్సీ ఉంటుంది. రేపు నీ ఫ్యామిలీకి హాస్పిటల్ ఎమర్జెన్సీ ఉంటే వాడు వచ్చి ఇస్తాడు అమౌంట్? ఇవ్వడు కదా. అంతే, మీరు వెళ్ళండి, ట్రై చేయండి, చూడండి. సరే ఒక యాభై వేలు అయితే ఇప్పుడైతే ఇవ్వండి, మెంటల్గా ఫిక్స్ అయిపోయిన వాడు ఇవ్వకున్నా సరే అప్పుడే మీ ఇద్దరు కలిసి ఉంటారు. లేదా కట్ట అంతే. వాడు నువ్వు రేపు వాడు రేపు అంటాడు, ఎల్లుండి అంటాడు, నెల అంటాడు, అవి రావు, అవి మ్యాక్సిమం రావు. ఇస్తారు, నేను ఇలా కూడా అనట్లేదు ఎవ్వరు ఇయ్యరని కాదు, ఇచ్చే వాళ్ళు ఉన్నారు, రిటర్న్ ఇస్తారు, మంచోళ్ళు ఉన్నారు. ఆ మంచోళ్ళని గుడిపెట్టేవాళ్ళు ఉన్నారు. ఆ మంచోళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళని తొంభై తొమ్మిది మంది గుడిపనికి రెడీగా ఉన్నారు బయట. డబ్బు మన మిడిల్ క్లాస్ వాళ్ళు మిడిల్ క్లాస్ లెక్క ఉండడానికి ఇదే మెయిన్ రీజన్. నార్మల్గా ఉంటారు మీరు, లైఫ్ నార్మల్గా ప్రశాంతంగా ఉంటుంది, జీవితం బాగానే ఉంటుంది. లే సడన్గా సంపాదన స్టార్ట్ అవుతుంది. మనం ఎట్లే మనం మనం మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి తెలిసిందే, పది వస్తే ఇరవై వచ్చిందని చెప్తాం అందరికీ. నాకు పదివేలు జీతం వస్తుందని అంటే చీప్ ఉంటుందని చెప్పి ఇరవై చెప్తాం, ముప్పై చెప్తాం. ఆ ముప్పై చెప్పేటకల్లా మన చుట్టాలు ఫ్రెండ్స్ క్లోజ్ అయిపోతారు, మంచి కంపెనీ, పెద్ద కంపెనీ, దావత్ అంటారు, ఇది అంటారు, అది అంటారు. ఈ ఇవి అనుకుంటే ఏమైపోతుందంటే మనం ఆ రెస్పెక్ట్ కోసం ఖర్చు పెట్టేస్తాం ఇంకొని. సరే తీసుకో, అరే మామ రెండు వేలు ఇరవై నీకేంద్ర పెద్ద తోపు తుడుము పెద్ద కంపెనీ, లేకపోతే ఈ కంపెనీలో వేస్తున్నాం, మేమేంది ఇంటి ఊర్లలో ఉంటున్నాం, నువ్వు సిటీకి పోయి సంపాదిస్తున్నావు, కొన్ని పైసలు ఇరా ఉంటుంది. టెంప్ట్ అయ్యి ఇచ్చేస్తాం కొన్ని సిచ్యువేషన్. మన దగ్గర వచ్చేది పదివేలు, అలా నువ్వు రెండు వేలు ఇచ్చినావు అనుకో, ఏంది పరిస్థితి? లేదు నిజంగానే నీకు నీ జీ జీ సారీ శాలరీ పెరుగుకుంటూ పెరుగుకుంటూ పోయింది, నలభై వేలు వస్తుంది. ఆ టైంకి నీ దగ్గర క్రౌడ్ ఎక్కువైపోతుంది, చుట్టాలు, రిలేటివ్స్, మావోడు మావోడు అందరు పెరిగిపోతారు. ఎందుకు పెట్టాలని వాళ్ళకి డబ్బులు పీక్క తిని రాబందులు లెక్క రెడీగా ఉంటారు.
నీ దగ్గర డబ్బు ఉందంటే డబ్బు కథం అయ్యేదాకా నేను పీక్క తిని అయిపోగానే టిష్యూ పేపర్ని వాడినట్టు పడేస్తారు చూడండి, అట్లా పడేస్తారు. అవసరమే లేదు. నువ్వు డబ్బు ఇచ్చినాక వాడిని అడిగినావు అనుకో, వాళ్ళు ఏమంటారు, దెంకపోతున్నాను ఊర్లో నుంచి, నువ్వు కాక ఇచ్చినావు ఆ పైసలు, నీ మొక్కన పాడదెంగుతాను, నాకు అవసరమే లేదు, నీ నీ పైసలు నాకు ఇంటికొత్త సమానం. ఇవి వాళ్ళ మాటలు. అవసరమా? మనం ఎదగాలి అంటే, ఎదగకున్నా సరే కనీసం బతకాలంటే కష్టపడి సంపాదిస్తున్నాం. మనది ముడ్డు తీసుకుపోయి ఒకడికి ఇస్తేనే వాడు డబ్బులు ఇస్తుండు, ఎన్ని గంటలు పనిచేస్తే వాడు డబ్బులు ఇస్తుండు, దాన్ని కాపాడుకోవడం రాదా? ఎన్ని సంవత్సరాలని మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ ఒక ఒక సంవత్సరం డబ్బులు సేవ్ చేసిన రోజు ఉందా? లేదు. వచ్చిందా ఇక్కడ అక్కడ ఇక్కడ అప్పులు, మోసం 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 మోసం. ఒక్క ప్రతి ఒక్కరిని తీసుకురా, మోసపోని మనిషి లేడు. మేము మిడిల్ క్లాస్, పూర్ దగ్గర పైసలు ఉండే వాడు మోసపోడు. వాడు ఏం చేస్తాడు, మిడిల్ క్లాస్ని పట్టుకొని పీక్క తింటా ఉంటాడు గ్యాప్ దొరికినప్పుడు. రిచ్ వాళ్ళే వాళ్ళు దొరకడు దొరకరు. నువ్వు ఎవడైనా సరే పూర్ పీపుల్, పూర్ అంటే రోడ్ల మీద తిరిగేటోళ్ళు దొంగతనం ఏడ చేస్తారు? నార్మల్ ఇళ్ళలో పోయి దొంగతనం చేస్తారు. డోర్లు ఓపెన్ ఉన్నాయి, చిన్న చిన్న గుల్లాలు ఉండే పలగొడితే వెళ్ళేటి వా ఇళ్ళలో కాదు. అమ్మాని ఇంటికి పోయి చేస్తారు దొంగతనం? వాడు సెక్యూరిటీ పెట్టుకుంటాడు. వాడు వాళ్ళ ఇళ్ళలో దొంగతనాలు చేయరు. మనమే ఈ చిన్న చిల్లర కొడుకులందరూ టార్గెట్ చేసేది మిడిల్ క్లాస్ వాళ్ళు. ఆ మిడిల్ క్లాస్లోనే మనం ఇరుక్కుపోతాం. సహాయం, మోసాలు అన్నీ మిడిల్ క్లాస్లోనే జరుగుతాయి. పూర్ దగ్గర వాడు ఇయ్యడు, వాడు తీసుకోడు, వాడు ఓన్ మోసం చేద్దామా అని తిరుగుతుంటాడు. మిడిల్ క్లాస్లో కూడా పూర్ ఉంటారు, వాళ్ళే చెప్తున్నా. మోసం చేసేటోడు అంటే వాడు వేస్ట్ అయ్యాడు మనిషి, కుక్క కంటే హీనమాడు. ఇంకా మనల్ని మ్యానిపులేట్ చేస్తారు. ఏమంటారంటే, నేను అది చేసిన నీకు, నేను అప్పుడు ఇది చేసిన, వాడు అవన్నీ చేసేది చేసి చేసేసి లాస్ట్ టార్గెట్ పెడతాడు దీనికి. మెట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి పెద్దదానికి పెడతాడు కుంభస్థలంకి. ఆ పెట్టినప్పుడు అది ఇవ్వకపోతే మనం చెప్తాం కదా, నువ్వు చిన్న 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 చేస్తాడు చూసిన అవన్నీ చెప్తుంటాడు. నేను నీకు ఇది చేసినా అది చేసినా వంక చేసినా మంక చేసినా కుంక చేసినా అనుకుంటే చెప్తుంటాడు. ఇది రియాలిటీ. మంచితనం వేస్ట్, వదిలేసేయండి. ఉండాలి. బయట ఎవడైనా ఆకలి వచ్చి అన్నం పెడతారా, పెట్టండి, పెట్టేసి అన్నం పెట్టేసి బిర్యానీ ఇప్పి తీసుకెళ్ళి బిర్యానీ థమ్స్అప్ ఇప్పించి బిల్లు కట్టేస్తా, నువ్వు ఆడ కూర్చోబెట్టి ఆ ప్యాకెట్లు ఇచ్చేసి వచ్చేసి. బెస్ట్ పార్ట్, ఆకలి అయినా సాయం చేయి. లేదు నీకు అంతగా సాయం చేయాలని ఉందా, ఎవరికైనా స్కూల్ పిల్లలకన్నా డబ్బులు లేక చదువుకోలేకపోతురు, బుక్స్ లేవు, నీ ఖర్చు ఎంత ఉండాలంటే సాయం చేస్తే నీకు బాధ అనిపించదు, సంతోషం అనిపించాలి. అది ఆ రేంజ్ ఆఫ్ ఏదైనా హెల్పింగ్ చేస్తే బెటర్. లక్ష రూపాయలు ఒకటికి ఇచ్చి నీ లైఫ్ అంతా నువ్వు నీ నమ్మవిగా. ఒక్కసారి ఇంత పెద్ద దెబ్బ తాకిందంటే ఇంకొకరిని నమ్మవిగా, సచ్చేదాకా నమ్మకం పుట్టది మనిషి మీద. అంత బాధపడే బదులు ఇవ్వకు ఫస్ట్.
నీ అకౌంట్లో ఉన్న డబ్బులు ఎఫ్డీలు వేసుకో అని చెప్పేసి జాష్ పెట్టుకో, నీకు పెళ్ళి అవుతుంది, లేకపోతే పెళ్ళి అయితే పిల్లలు పుడతారు, పిల్లలు పుడితే ఫ్యామిలీ ఉంటుంది, ఎమర్జెన్సీ ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అన్నిటికీ డబ్బులు కావాల్సిందే, ఎవ్వడు ఇయ్యడు. దునియా ఎట్లుందంటే నీకు ఇంత తిండి పెట్టి ఇంత పని చేయించుకునేటట్టు కూడా ఉంది. ఫ్రీగా ఏది చేయరు. నీ దాని ఉన్న ఇద్దరు ముగ్గురు కూడా ఏదో ఒక అవసరం ఉంటేనే ఉంటారు. మ్యాక్సిమం చెప్తాను నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళే మంచోళ్ళు ఉన్నారు, లేరనే అనను, కానీ వందలో ఒక్కడు, ఇప్పుడు వెయ్యిలో ఒకడు, వందలో ఒకడు కూడా వెయ్యిలో ఒక్కడు వాడు నీకు దొరకాలి. వాడు కూడా వాడిని కనుక యాక్చువల్లీ అందరు మంచోళ్ళే పుట్టుకతోని, బట్ ఏమైపోతుందంటే మోసాల వల్ల చెడ్డోళ్ళు అయిపోతారు జల్దీ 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 జల్దీ. ఒక స్టోరీ ఏంటంటే, నేను ఒకసారి ఒక కార్ తీసుకున్నా సెకండ్ హ్యాండ్. తీసుకున్నాక అమౌంట్ మొత్తం ఫుల్ పేమెంట్ ఇచ్చేసిన అనమాట ముందే, రిజిస్ట్రేషన్ ముందే. తెలియదు కదా, నేను అప్పుడు డిగ్రీలో ఉండే, అది ఎల్లో ప్లేట్ కార్ అనమాట. తీసుకున్నాక వాడు నేను రిజిస్ట్రేషన్కి రమ్మన్నా, వాడు రానంటుండు. నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నామంటే రానంటున్నా. ఏంటి నీకు అమౌంట్ మొత్తం ఇచ్చేసిన కదా అంటే వాడేమంటాడు, ఇచ్ నాకు అదంతా తెలియదు, ఈరోజు మాత్రం నేను బిజీ, నాకు ఈరోజు బయటికి నేను వర్క్ వెళ్తే మనకి త్రీ థౌజండ్ వస్తాయి అంట వాడికి సార్కి. సరే రాని ఓకే, అమ్మినావు కదా, నీకు ఆయనతో రెస్పాన్సిబిలిటీ లేదా, ఆ త్రీ థౌజండ్ ఇస్తొస్తా అన్నాడు. సరే కొంచెం నా మైండ్ రిఫ్రెష్ చేసుకొని ఆలోచించుకొని సరే ఒకటి వన్ డే తర్వాత సరే రండి మరి వెళ్దామని త్రీ థౌజండ్ ఇస్తా అని చెప్పిన. ట్వంటీ థౌజండ్ కావాలంట సార్కి, ట్వంటీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఇస్తేనే వస్తాడంట. అంటే వాడిని నమ్మడం నా తప్పే కదా, మొత్తం ఇచ్చేసి. అంటే ఇట్లాంటి మంచితనం, వీడు మంచోడు, వీడు మోసం చెయ్యడు, ఇట్లాంటివి ఉంటాయి చూసినా, ఆ థాట్ ప్రాసెస్ మనల్ని తప్పదు. అది వీడు మోసం చేస్తాడు అనుకుందాం అనుకోండి, నేను నీకు ఎట్లా ఇస్తారు అబ్బాయి మొత్తం అమౌంట్ అంటే దునియా మొత్తం ఇట్లా నడుస్తుంది. మనం ఎంగేజ్ మనకి ఇవన్నీ తెలియదు కదా. నేను ఈ వీడియో చేసేది కూడా తెలియని వాళ్ళ కోసమే, మంచితనంగా ఉండి మోసపోతుంటారు చూడండి వాళ్ళ కోసమే ఇది. మోసం చేసేటోళ్ళకి ఎట్లా తెలుసు వాళ్ళు ఎట్లా చేస్తారు. సో అందుకోసం వాడిని అడిగినా నేను, ఏ మరి ఇట్లా ఎట్లా చేసినావు అది అని అంటే, లేదు ట్వంటీ థౌసండ్ అని ఫిక్స్ అయిపోయాను. నాకు మైండ్ ఖరాబ్ అయిపోయింది. ఆలోచించి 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 ఏం చేసినా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాను. Real real story. వెళ్ళిపోయి భయ్యా ఇది ఇట్లా నేను బండి కొన్నా, మొత్తం అగ్రిమెంట్ ఉంది నా దగ్గర, సేల్ డీడ్ ఉంటుంది, సేల్ ఆఫ్ అగ్రిమెంట్ ఒకటి ఉంది, అది ఉంది నా దగ్గర, మొత్తం పేమెంట్ చేసేసినాను. వాడు నేను రాను అంట ఇదంటే నేను ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాను. పోలీసు వాళ్ళతో మాట్లాడి వాని ఇంటర్ అడ్రస్ అని, వాడు ఇల్లు చేంజ్ అయిపోయింది గ్యాప్లో. అదే ఏరియాలో ఇంకా కిరాణా షాప్లలో అడిగి ఫోటో చూపిస్తే వాడు దొరికిండు ఇక్కడ ఉంటాడని. మార్నింగ్ పూట పోలీసులను తీసుకుని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఆ ఇంటికాడ పట్టుకొని బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత డైరెక్ట్ ఆడ బండి పోలీస్ స్టేషన్లో పెట్టి లాక్ చేపించి, మరి అంతే, మరి వాడు రాడు మళ్ళీ, మా దగ్గర ఉన్న బైక్ పోలీస్ స్టేషన్లో పెట్టించేసేసి సార్ పెట్టుకోండి సార్ అని చెప్పి పోలీస్ స్టేషన్లో పెట్టించి వాడిని అక్కడ నుంచి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకెళ్ళి సంతకాలు పెట్టించి రిజిస్ట్రేషన్ అయిపోయి రెండు రోజులు పని ఉండే, టూ డేస్ పనికి రప్పించి మన రెండు రోజులు పని అయిపోయినాక లాస్ట్కి పంపించేసి.
ఖర్చు ఉంటుంది, దీనికి కూడా ఖర్చు ఉంటుంది. బట్ వాడన్న ట్వంటీ థౌసండ్ కాలేదు, తక్కువ ఫైవ్ సిక్స్ థౌసండ్లో అయిపోయింది. అంటే మంచోడు మోసం. ఇప్పుడు ఆ మోసం జరిగినాక నేను నమ్ముతాను ఎవడన్నా? సో మనిషి పుట్టుకతో మంచోడే, ఇట్లా మోసాల వల్ల ఇట్లా అయిపోతాడు. వాడిని సెకండ్ రోజు సెకండ్ డే రోజు గట్టిగా అడిగితే ఎందుకు ఇట్లా చేసినావు మనిషివా గోజవా అంటే వాడు అంటుండు, నేను నేను హైదరాబాద్ వచ్చినప్పుడు నాకు అమ్మినోడు ఇట్లనే చేసిండు నాకు, నేను ఇట్లనే చేస్తా అని అనుకున్నా అన్నాడు. అది అంటే మోసం పోయిందా, వాడు ఇంకొంచెం చేద్దామని రెడీ ఉంటాడు. ఆడు ఏడికించిన దుబ్బాలి అంతే, వాని కడుపు నింపుకోవాలి, వాడు బాగుపడాలి, వాడు ఇంతే అయిపోతుంది ఒక్కసారి దెబ్బ తాకిన. సో మంచితనం మంచిది కాదు. ప్రతీది వాడు మోసం చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా చూసుకోండి. నమ్మ అరే నమ్మడానికి కోట్లు పెట్టకండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ వీడు మంచోడు లక్ష రూపాయలు ఇచ్చి చూస్తాను, ఈ ఫస్ట్ ఐదు వందలు ఇచ్చి చూడరు అంతే, నమ్మాల్సిన అవసరమే లేదు. సిచ్యువేషన్ బట్టి బతుకుతుంది దునియా. నీ సిచ్యువేషన్ ఎట్లుంటే అట్లా బతుకుతుంది, పరిస్థితులు బట్టి మారిపోతుంటుంది దునియా. ఇప్పుడు ఈరోజు ఇటు సైడ్ ఎక్కువ ఉంది, ఇటు సైడ్ బాగుంటుంది, ఇటు వస్తారు. రేపు అటు సైడ్ ఎక్కువ ఉంది, అటు బాగుంటుంది, అటు వెళ్ళిపోతారు. అవసరమే లేదు, నువ్వు ఈకతో సమానం అందరికీ తెలుసా. నువ్వు మంచిగా ఉండి, నువ్వు గట్టిగా ఉండి, నీ బార్డర్స్ నువ్వు కోట ఇట్లా నింపుకొని బార్డర్స్ పెట్టుకొని డబ్బుకైనా నీకైనా ప్రశాంతతకైనా నువ్వు ఎదుగుతూ ఉన్నావు అనుకో, అప్పుడు నీకు ప్రశాంతత ఉంటుంది, నువ్వు అప్పుడు బాగుపడతావు. లేదంటే సచ్చేదాకా మోసాలు జరుగుతూనే ఉంటాయి. నీ భార్యకి నీ పిల్లలకి ఈ మెంటల్ టార్చర్ తప్పదు. డబ్బులు ఉండేవి, ఏమైందంటే మోసపోయాను, ఏమైందంటే మోసం. ఇవాళ రేపు అన్నదమ్ములు మోసాలు చేస్తారు, తల్లిదండ్రులు మోసాలు చేస్తారు. నీకెందుకురా ఎక్కువ, వానికి ఎక్కువ ఇస్తా అంటారు. వాడు ఎక్కువ ప్రేమ చూస్తే వాడేమంటాడు, నేను నేను చూసుకుంటా డాడీ, నీకు పెళ్ళైంది కదా, నేను నిన్ను చూసుకుంటా, నాకు కొంచెం ఎక్కువే అంటాడు. వాడు తీసేసుకుంటాడు. సంతకం అయ్యిందా వాడు వాళ్ళని చూసుకోడు. మోసాలు ఎటు చూసినా మోసాలే. సో ఈరోజుకి ఇంతే. నా ఓవరాల్ సజెషన్ ఏంటంటే మరీ టూ మచ్ మంచితనం పనికిరాదు. హెల్ప్ చేయండి. ఆ హెల్ప్ ఎలా ఉండాలంటే మీకు సంతోషాన్ని ఇవ్వాలి, బాధని కాదు. బాధ ఇచ్చే హెల్ప్ చేయకండి. సరే లక్ష రూపాయలు ఇచ్చినా వాడు రిటర్న్ ఇవ్వకున్నా సరే నేను ఆయనకి ఇస్తా, నేను అనిపిస్తే చేసేసి, వాడు మోసం చేసినా సరే తెల్లారని నీతో మాట్లాడుకున్నా సరే అని అనుకుంటారా, చేయండి హెల్ప్, ఎంత అన్నా చేయండి. మొత్తం ఆస్తులు రాసి ప్రాబ్లమే లేదు. కానీ ఇచ్చి ఇస్తాడేమో. మీరు హైలైట్ ఏంటంటే క్రెడిట్ కార్డులకి నుంచి తీసిస్తారు పైసలు, క్రెడిట్ కార్డులకి పైసలు తీసి తీసుకోమాము తీసుకో అని ఇస్తారు. అది నెక్స్ట్ లెవెల్ పార్ట్. అది అది ఈఎంఐలు కట్టలేక చచ్చిపెడుతూనే ఉన్నారు చాలామంది. సో అదనమాట టాపిక్. జాగ్రత్త ఫ్రెండ్స్, డబ్బుని జాగ్రత్త పెట్టుకోండి, మీరు జాగ్రత్త ఉండండి. సో వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్కి బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much.